మరి అదే చెప్పలేదంటే బుద్ధిగా.
జరుగుతుంది. ఇరవై ఆరో తేదీ స్క్రూటినీ, తర్వాత ఇరవై తొమ్మిదవ తేదీ వరకు విత్డ్రాయలు ఎవరైనా చేయాలనుకుంటే చేసుకోవచ్చు. మనకి పదమూడవ తేదీ మే పదమూడవ తేదీ మనకి ఎలక్షన్ జరుగుతుంది. కౌంటింగ్ నాలుగు జూన్ జరుగుతుంది. ఇది ఎలక్షన్ ఈ షెడ్యూల్ ప్రకారమే అన్ని పనులు వరుసగా స్టార్ట్ అవుతాయి. ఒకసారి నోటిఫికేషన్ వచ్చిందంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ మన దగ్గర వచ్చింది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ప్రకారం పబ్లిక్ ప్లేసెస్లో ఉన్న wall writings, posters, papers, paper cutouts, hoardings, banners ఇవన్నీ ఇరవై నాలుగు గంటల లోపు తీయాల్సి ఉంటుంది. ఆల్రెడీ అన్నీ తీసేయడం జరిగింది. తర్వాత పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్స్ కానీ, వాల్ రైటింగ్స్ కానీ, పోస్టర్స్, కట్అవుట్స్ అవి ఏమైనా ఉన్నా అవి కూడా తీసేయడం అది కూడా తీసేయడం జరుగుతున్నది. తర్వాత ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఏమైనా గవర్నమెంట్కి సంబంధించిన వస్తే వాటిని కూడా ఆపేయడం జరుగుతుంది. తర్వాత కొన్ని ఈ రోజు నుంచి అదే పదహారో తేదీ నుంచి ఎంప్లాయీస్ కూడా కోడ్ ఆఫ్ కాండక్ట్లోకి వస్తారు. ఎటువంటి పొలిటికల్ అఫిలియేషన్తో కానీ, ఎటువంటి పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కానీ ఎక్కడా లేకుండా చూసుకోవడం జరుగుతున్నది. తర్వాత సీఎం గారి గారి ప్రైమ్ మినిస్టర్ కానీ, మినిస్టర్స్ కానీ, పొలిటికల్ ఫంక్షనరీస్ ఫోటోలు ఏమన్నా ఎక్కడైనా ఉంటే వాటన్నిటిని కవర్ చేయటము జరుగుతుంది. తర్వాత వీడియో కాన్ఫరెన్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ ఆగిపోయాయి. ఎలక్ట్రిసిటీ బిల్లు, వాటర్ బిల్స్ వీటిలో ఎక్కడైనా ఎటువంటి పొలిటికల్ ఫోటోలు అట్లాంటివి ఏమైనా వస్తే అవి కూడా ఆపేయడం జరుగుతుంది. తర్వాత హోర్డింగ్స్, అడ్వర్టైజ్మెంట్స్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే అవి కూడా ఆపేయడం జరుగుతుంది. మినిస్టర్స్కి వాటికి పైలట్ కార్స్ అట్లాంటివి ఇవ్వడం అవన్నీ కూడా ఆగిపోయాయి. ఎటువంటి పక్షపాత ధోరణి లేకుండా ఇంపార్షియల్గా, నిష్పక్షపాతంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. అలాగా పని చేయకపోతే వాళ్ళ మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. తర్వాత ఇప్పటి నుంచి ఓటింగ్ మిషన్స్ ఎక్కడ బయట వాడేది లేదు, ఓన్లీ ట్రైనింగ్ పర్పస్ కోసమే వాడటం జరుగుతుంది. నామినేషన్స్ని మనం ఇక్కడే తీసుకుంటాం, ఈ ఆఫీస్లో తీసుకుంటాం. ఇందాక మీకు చెప్పిన డేట్ల ప్రకారమే తీసుకుంటాం. ఉదయం పదకొండు నుంచి సాయంత్రం మూడు గంటల వరకు తీసుకోవడం జరుగుతుంది. దానికి నామినేషన్స్ ఎలా వేయాలి, ఏమిటి వేయాలి, ఆ రూల్స్ ప్రకారమే చేయాల్సి ఉంటుంది. ఒక క్యాండిడేట్ నాలుగు నామినేషన్స్ వరకు వేయొచ్చు. దానిలో ఒక ప్రపోజర్ ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ప్రపోజర్ ఈ నియోజకవర్గంలో ఓటర్ అయి ఉండాలి. క్యాండిడేట్ ఈ నియోజకవర్గం కాకపోతే వేరే నియోజకవర్గం వాళ్ళైతే వాళ్ళకి సంబంధించిన సర్టిఫైడ్ కాపీ ఇవ్వడం జరుగుతుంది, ఇవ్వాలి. అఫిడవిట్స్ ఉంటాయి, అఫిడవిట్ కూడా తప్పకుండా పూర్తి చేయడం జరుగుతుంది, పూర్తిగా ఇవ్వాల్సి ఉంటుంది. అఫిడవిట్లు కూడా మన నోటీస్ బోర్డులోను, కలెక్టర్ ఆఫీస్ నోటీస్ బోర్డులో, ఈసీఐ వెబ్సైట్లో కూడా పెట్టడం జరుగుతుంది. తర్వాత నామినేషన్తో పాటు అసెంబ్లీకి కంటెస్ట్ చేసే క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పదివేల రూపాయల వరకు సెక్యూరిటీ డిపాజిట్ పే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ ఎవరైనా ఆ- ఆ తరగతికి చెందిన వాళ్ళు కంటెస్ట్ చేసినట్టయితే దానిలోనే సగం ఐదు వేల రూపాయల వరకు వాళ్ళు కడితే సరిపోతుంది. అఫిడవి అఫిడవిట్లో ఏవి తప్పులు లేకుండా అన్నీ కరెక్ట్గా ఉండేటట్టు అన్నీ పూర్తిగా నింపి ఇవ్వాల్సి ఉంటుంది. తో పాటు ఐదుగురు మాత్రమే ఆర్ఓ రూమ్లోకి ఎంటర్ అవడం ఎంటర్ చేయడానికి ఉంటుంది. తర్వాత ఏవైనా వెహికల్స్ అయినా కూడా వంద వంద మీటర్ల లోపల వచ్చేదానికి అవకాశం లేదు. వంద మీటర్లో మూడు వెహికల్స్ మాత్రమే రావడానికి అవకాశం ఉంటుంది. ఈ- ఈ రిస్ట్రిక్షన్స్ అన్నీ ఫాలో అవుతూ మనం చేయాల్సి ఉంటుంది. ఈ ఈ రూల్స్ ప్రకారం ఎలక్షన్ ప్రక్రియ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ ప్రక్రియ ఏదైతే ఈసీఐ నామ్స్ ఉంటాయో ఆ నామ్స్ ప్రకారమే ఆ, అందరి సిబ్బంది సహకారంతో జరుగుతుంది. లేకుండా చేయడానికి వీల్లేదు. ఏ ప్రచారం చేయాలన్నా, వాహనాలు వాడుకోవాలన్నా ప్రచారానికి సంబంధిత రూల్ ప్రకారము అప్లికేషన్స్ ఇస్తే దానికి అనుమతులు ఇస్తాం. అనుమతుల ప్రకారం చేసుకోవడం జరుగుతుంది. చేసాము. ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటిలో ఏ వైలేషన్స్ ఉంటే వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ, ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ, ప్రభుత్వ ప్రభుత్వ ని- నిబ- నిబంధనల ప్రకారం ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి వీల్లేదు. అలాంటి వాళ్ళ మీద కంప్లైంట్స్ వస్తే విచారించి క్రమశిక్షణా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చిరంజీవి, రిటర్న్ంగ్ ఆఫీసర్, నూట నలభై నాలుగు ఎమ్మిగనూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ.